Sparsh Children's Hospital, high and territory level care for newborn and child, 24 hours emergency, opposite Doctor Bhumreddy Hospital, Karimnagar.
నమస్తే, welcome to Suman TV. నేను మీ శ్రీనివాస్. ఈరోజు కరీంనగర్ మానేరు వాగులో పెను ప్రమాదం తప్పింది. తెల్లవారుజామున మానేరు వాగులో 10 మంది యువకులు 5 ట్రాక్టర్లు ద్వారా ఇసుకను తీస్తున్నారు. ఈ క్రమంలో ఈరోజు తెల్లవారుజామున lower manair dam 6 గేట్లు ఎత్తివేయడంతో ఒకేసారిగా ఆ ప్రవాహం రావడంతో ఆ ప్రవాహంలో 10 మంది కూలీలు, అదేవిధంగా 5 ట్రాక్టర్లు అందులో చిక్కుకున్నాయి. అయితే గమనించిన స్థానికులు ఎట్టకేలకు పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే సమాచారం అందుకున్న పోలీసులు హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకొని స్థానికుల సహాయంతో 10 మంది కూలీలను తాడు సాయంతో ఒడ్డుకు చేర్చారు. ప్రస్తుతం మీకు ఒకసారి ఆ విజువల్స్ మీకు చూపిస్తాను, ప్లే చేస్తాను, మీరే చూడండి ఒకసారి. సో చూసారు కదా, అంటే ఈ రోజు తెల్లవారుజామున ఎగ్జాక్ట్లీ పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం గట్టెపల్లి శివారులోని మానేరు వాగులో 10 మంది కూలీలు ఇసుక తీస్తున్నారు. ఈ క్రమంలో కరీంనగర్ lower manair dam ద్వారా 6 గేట్లను ఎత్తివేసి దాదాపుగా 18,000 క్యూసెక్ల నీటిని దిగువకు వదిలారు. ఈ క్రమంలో ఒక్కసారిగా ప్రవాహం పెరగడంతో మాత్రం దాదాపు 10 మంది కూలీలు అందులో చిక్కుకున్నారు. అంటే నిన్న కురిసిన భారీ వర్షానికి అటు మిడ్ మానేరు ద్వారా, అదేవిధంగా మోయతుమ్మెద వాగు ద్వారా కూడా ప్రవాహం మొత్తం ఇన్ఫ్లో అనేది lower manair dam కు చేరుకుంది. దీంతో ఆల్రెడీ lower manair dam అనేది నిండు కుండలా మారింది. దీంతో ప్రవాహం ఎక్కువగా ఇన్ఫ్లో రావడంతో ఇరిగేషన్ అధికారులు మాత్రం లోయర్ డ్యామ్ యొక్క 6 గేట్లను ఎత్తివేసి దిగువకు మాత్రం 18,000 క్యూసెక్ల నీటిని దిగువకు వదిలారు. ఈ క్రమంలో ఆ గట్టెపల్లి శివారు వాగులో ఇసుక తరలిస్తున్న 10 మంది కూలీలు మాత్రం ప్రవాహం ఒకేసారి పెరగడంతో మాత్రం ఆ 10 మంది కూలీలు అదేవిధంగా 5 ట్రాక్టర్లు కూడా అందులో చిక్కుకున్న పరిస్థితి నెలకొంది. సో మీకు ఒకసారి విజువల్స్ కూడా చూడండి ఒకసారి. చూసారా, తాళ్ల సాయంతో స్థానికులు అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు తాళ్ల సాయంతో తాళ్లను కట్టి, అంటే ఒక తాడుకు బండరాయిని కట్టి ఆ బండరాయితో ఆ తాడుని విసిరేసి వాళ్ళను బయటికి తీసుకొస్తున్న సిచ్యువేషన్ కనబడుతుంది. మొత్తానికైతే అంటే ఈ ఒకేసారి 6 గేట్లను ఎత్తివేయడంతో మాత్రం దాదాపు 18,000 క్యూసెక్కుల నీరు మాత్రం ఆ దిగువకు విడుదల చేయడంతో ప్రవాహం అనేది ఒకేసారిగా పొంగి పొరడంతో మాత్రం ఆ 10 మంది యువకులు ఇక్కడే చిక్కుకున్నారు. చూశారు కదా, అక్కడ 10 మంది యువకులు అక్కడే చిక్కుకున్న పరిస్థితి నెలకొంది. మొత్తానికైతే అంటే ఈ స్థానికంగా ఉండేవారు మాత్రం ఇటు పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందించిన వెంటనే వాళ్ళు హుటాహుటిన ఆ 10 మంది యువకులను తాళ్ల సాయంతో, స్థానికుల సాయంతో వాళ్ళనైతే ఒడ్డుకు తీసుకొచ్చిన సిచ్యువేషన్ కనబడుతుంది. దీంతో మాత్రం అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అంటే ఇప్పటికే ఇటు ఇరిగేషన్ అధికారులు మాత్రం చాలా సార్లు హెచ్చరికలు జారీ చేశారు.
అంటే ఈ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఆల్రెడీ lower manair dam నిండు కుండను తలపించింది. ఆల్రెడీ 24 టీఎంసీలకు 23.55 టీఎంసీలకు చేరుకుంది. దీంతో పైన లేదా కరీంనగర్లో కానీ వర్షం కురిసినట్లయితే ఏ టైంలో ఏ సిచ్యువేషన్లో కూడా గేట్లు ఓపెన్ చేసే సిచ్యువేషన్ ఉంటుంది. దాంతో ఈ మానేరు వాగు నది పరివాహక ప్రాంతాల వారు మాత్రం అప్రమత్తంగా ఉండాలని కూడా చాలాసార్లు అధికారులు చెప్పడం జరిగింది. ఎందుకంటే చాలా సందర్భాలలో చాలా మంది మానేరు వాగులో పడి మృతి చెందిన ఘటనలు చాలా ఉన్నాయి. అంటే చేపలు పట్టేవారు కానీ, అదేవిధంగా ఈ ఇసుకను తరలించేవారు కానీ, అదేవిధంగా జాలరులు కూడా ఈ lower manair dam గేట్లు ఎత్తినప్పుడు మాత్రం ఆ ప్రదేశంలో ఉన్నవారు మాత్రం అప్రమత్తంగా ఉండాలని కూడా ఇటు అధికారులు చెప్తున్న పరిస్థితి నెలకొంది. ఎందుకంటే ఈరోజు తెల్లవారుజామున మాత్రం ఈ గేట్లు ఓపెన్ చేశారు, 6 గేట్లు. ఎందుకంటే నిన్న కురిసిన భారీ వర్షానికి అటు మోయతుమ్మద వాగు నుంచి ఇటు మిడ్ మానేరు నుంచి మాత్రం ప్రవాహం అనేది, ఇన్ఫ్లో అనేది ఎక్కువగా పెరగడంతో మాత్రం ఈరోజు తెల్లవారుజామున మాత్రం అధికారులు 6 గేట్లను ఎత్తివేశారు. అంటే ఆల్రెడీ వర్షాలు ఉన్నాయి. ఈ వర్షాల నేపథ్యంలో గేట్లు ఎప్పుడు తెరుస్తారో తెలియని సిచ్యువేషన్ నెలకొంది. ఎందుకంటే ఎప్పుడు గేట్లు తెరిచినా కూడా అధికారులు మాత్రం ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఎందుకంటే ఈ మానేరు వాగు పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అదేవిధంగా గొర్రెల కాపర్లు, అదేవిధంగా చేపలు పట్టే వాళ్ళు, అదేవిధంగా ఇసుక తరలించే వాళ్ళు, రైతులు కూడా అందరూ అప్రమత్తంగా ఉండాలి. అలాంటి ప్రదేశాలకు వెళ్ళవద్దని అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తత చేస్తూనే ఉంటారు. కానీ ఈ యొక్క ఇన్ఫ్లో మాత్రం అటు మిడ్ మానేరు నుంచి ఇన్ఫ్లో పెరగడంతో ఈ ఏ సిచ్యువేషన్లో ఏ టైంలో కూడా గేట్లు ఎత్తే పరిస్థితి ఉంటుందని అధికారులు చెప్తున్నారు. దీంతో ప్రతి ఒక్కరు కూడా ఈ మానేరు వాగు పరివాహ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా చెప్తున్నారు. మొత్తానికైతే చూసుకున్నట్టయితే దాదాపు ఇక్కడ 10 మంది యువకులు మాత్రం, అదేవిధంగా 5 ట్రాక్టర్లు మాత్రం ఇందులో చిక్కుకున్నాయి. దీంతో ఈ 10 మంది కూలీలను మాత్రం ఇక్కడ సురక్షితంగా బయటకు తరలించారు. దీంతో అందరూ కూడా ఊపిరి పీల్చుకున్న సిచ్యువేషన్ కనబడుతుంది. ఎందుకంటే ఆల్రెడీ 5 ట్రాక్టర్లు కూడా అందులో చిక్కుకున్నాయి. అంటే తర్వాత కొంచెం ఆ ఇన్ఫ్లో అంటే ఆ ప్రవాహం తగ్గిన తర్వాత కొంచెం ఆ ట్రాక్టర్లను కూడా బయటకు తీసుకొచ్చే పరిస్థితి కూడా కనబడుతుంది. ఆ ట్రాక్టర్లను బయటకు తీయడానికి కూడా అక్కడ అధికారులు, అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వారు, స్థానికులు కూడా ప్రయత్నం చేస్తున్నారని కూడా తెలుస్తుంది. ఇప్పటికైనా చెప్పేది ఏంటంటే ఈ వర్షాల నేపథ్యంలో పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, ఎలాంటి ప్రమాదాలకు గురి కావద్దు కానీ కూడా అక్కడ అధికారులు చెప్తున్న సిచ్యువేషన్ కనబడుతుంది. దీంతో ఈ 10 మంది కూలీలను రక్షించిన అటు పోలీస్ డిపార్ట్మెంట్ వారిని స్థానికులు మాత్రం అందరూ అభినందన తెలియజేస్తున్నారు.